మేడ్చల్ జిల్లా పోచారం IT corridor police station ను వెంకటాపురం గ్రామంలో నిర్మించడానికి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు 2 ఎకరాల భూమిని కేటాయించిన రెవెన్యూ అధికారులు పోలీస్ స్టేషన్ కోసం కేటాయించిన భూమిలో ఈ రోజు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ చక్రపాణితో పాటు Pocharam ID card police station circle inspector B Raju పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కొత్త పోలీస్ స్టేషన్ నిర్మాణం కోసం జిల్లా కలెక్టర్ కొర్రెముల రెవెన్యూ పరిధిలో 808, 840 సర్వే నంబర్లు గల 2 ఎకరాల భూమిని కేటాయించడం జరిగిందని, పోచారం ఇన్ఫోసిస్ వారి సహకారంతో ఇక్కడ త్వరలో కొత్త పోలీస్ స్టేషన్ నిర్మాణ పనులు కొనసాగించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ పోలీస్ స్టేషన్ను హైవేకి దగ్గరలో నిర్మిస్తున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండలం ప్రభుత్వ అధికారులు, పోచారం IT card police station ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, మాజీ సర్పంచ్లు, మాజీ వార్డు మెంబర్లు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
808, 840 కొర్రెముల రెవెన్యూ గ్రామము చౌదరిగూడ గ్రామం మోకపైకి వచ్చింది. ఇక్కడ కలెక్టర్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గారి ప్రొసీడింగ్స్ నెంబరు LC 1637/2024 తేదీ 23/8/2024 అనుసరించి తహసీల్దార్ గారి ఆదేశాల మేరకు సర్వే నెంబర్ 808 కొర్రెముల రెవెన్యూ గ్రామంలో మొత్తం విస్తీర్ణము ఎకరం 2 ఎకరాలు ప్రభుత్వ భూమిని కమిషనర్ ఆఫ్ పోలీస్ రాచకొండ గారికి పోచారం మండల సర్వేయర్ గారు పై విస్తీర్ణము హద్దులు చూపించి station house officer Pocharam police శాఖ వారికి.
ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరో. నమస్కారం చేసుకోండి. పరమేశ్వరుని ధ్యానం చేస్తూ మమ అనుకోండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జాతక అవశాతు గోచార అవశాతు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః స్తైః స్తైః క్రియమాణ కరిష్యమాణ వర్తమాన వర్తిష్యమాన ఆగామి సర్వత్ర దిగ్విజయత సిద్ధ్యర్థం సకల వాస్తుదోష.
గంగే జయమునే దేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు కావేరి తుంగభద్రా చ.
కృష్ణవేణే చ గౌతమి భాగీరథా చ విఖ్యాతా పంచగంగా ప్రీతితः.
ఇది కలశే రుద్రాదిదేవతా వాక్య అష్టవిధోపచారే సంప్రోక్ష్య తేనోదకేన పూజాం ద్రవ్యాణి దేవమాత్మాన్ చ సంప్రోక్ష్య అపవిత్ర పవిత్రో వా సర్వః స్థాంగిరోజార్యస్వరే దేవదేవేశా సవాక్యభ్యంతరశ్చ
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆధో నిర్విఘ్నేన ప్రథమాప్యర్థం గణపతిం ప్రార్థనే వినియోగః. ఓం గణానాం
త్వా గణపతిం భవామహే కవిం కవీనామవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృण्वन्नోదవిస్సేదసాదనం మహేరణాదిదక్షరే यो శివతమోరసస్తస్య భాజయతేనः ఉషతేరివ మాతరः
స్మారంగమామవాయ శిక్షయాదిజన్వదా ఆపో జనయతా జనః.
ఉపచారిక స్నానం సమర్పయామి. స్నానార్థే అక్షరాన్ సమర్పయామి. హరిద్రాపీత సంయుక్త సర్వాభరణభూజితా సర్వాలంకార ముక్తాడే దేవత్యం ప్రతిగచ్చతాం. అలంకరణార్థే ఆభరణార్థే హరిద్రా సహిత కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. ఓం భూమిర్భూమ్నాద్యోర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవ్యతిదేగ్నిమన్నాదమన్నాద్యాయాదదే ఆయంగో ప్రశ్నరక్రమేదసనం మాతరం పునః పితరం చ ప్రియం సువః త్రిగయం చరస్సరజోదన వ్యహ్యన్మహిళ సువః యత్వా గద్దపరోపమన్యునాజితవృద్ధ సకల్పమగ్నేదత్సవపునోత్తేయామాసే యథ్యే మన్యపరోప్తస్య పృథివీ మనదత్వదే ఆర్యాఢ్యో ధూపోత్తమ ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూరస దోర్వధూర్వంతం దోర్వతం योऽस्मान् దోర్వదితం దోర్వయం వయం దూర్వామః. దివ్యధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతర సిద్ధ బృహస్పతిస్థానో మంచంతగుమ్మసః నారికేలం స్ఫుటయామి.
ఓం వాస్తోష్పదే
యస్మాన్ స్వావేవో అనమేవో భవానः యత్వేమహే ప్రతిదన్నో చతుష్పదన్న ఏతద్వ్యపదేశం చతుష్పదే. వాస్తుపురుషదేవతాభ్యో నమో నమః.
అన్ని రకాలు చెప్పండి సార్. సార్ చెప్తాం సార్, చెప్తాం సార్.
సద్యోజాతం ప్రపద్యామి. సద్యోజాతాయ why నమో నమః. భవే భవేనాది భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో ఫలవికరణాయ నమో ఫలాయ నమో ఫలప్రమదనాయ నమో సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః.
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సురుద్రరూపేభ్యः.
పూలు ఉంటాయి ఇక్కడ ఇచ్చేసేయండి.
తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే.
ఈశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. హరా నమః పార్వతే పతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నమస్కారం చేసుకుని మధ్యలో ఎలాంటి విఘ్నాలు ఎలాంటి ఇబ్బందులు కూడా రాకుండా భవన నిర్మాణం నూతనంగా తొందరగా పూర్తవ్వాలని చెప్పి నమస్కారం చేసుకుని కొబ్బరి
సహస్రశీర్షా పురుషా సహస్రాక్ష సహస్రపాద.
ఈరోజు మనకు కొరెముల గ్రామ పంచాయతీ సంబంధించి రెవెన్యూ సంబంధించేసి మాకు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మనకు రెవెన్యూ ఎంఆర్ఓ గారు, తర్వాత రెవెన్యూ ఆఫీషియల్స్ అందరూ వచ్చేసేసి మాకు ఈరోజు పోలీస్ స్టేషన్ పోచారం IT కారిడార్కి సంబంధించేసి ఈరోజు 2 ఎకరాలు, దాదాపుగా 2 సర్వే నెంబర్లు ఉన్నాయి. అందులో 2 ఎకరాల భూమిని మన కలెక్టర్ గారి ప్రొసీడింగ్స్ ప్రకారం మాకు హద్దులు చూపించేసి హ్యాండ్ ఓవర్ చేశారు. దానికి ఈరోజు భూమి పూజ చేశాము. తర్వాత ఇది ఐటీసీ కారిడార్ కాబట్టి ఇన్ఫోసిస్ వాళ్ళు మాకు పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కట్టిస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారు. వాళ్ళని కూడా కలిసాం మేము. వాళ్ళు త్వరలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇదందరికీ మనకి ఇక్కడ ఈ రెవెన్యూ పరిధిలో ఉన్న గ్రామాలన్నిటికీ సురక్షితంగా ఉంటుంది. మనకు పోలీస్ స్టేషన్ అందరికీ, ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇది అనేది ఇది సంతోషకరమైన దినం.